Jayasudha పేరు వినగానే తెలుగువారికి ఆమె సహజ నటన గుర్తుకొస్తుంది. ఆమె ఏదైనా పాత్రలో కనిపించినా తన సహజమైన అభినయం ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. అందుకే నటనా రంగంలో కూడా జయసుధ ఒక ప్రత్యేకమైన ముద్ర వేశారు. జయసుధ అసలు పేరు సుజాత. 1958 డిసెంబర్ 17న మద్రాసులో జన్మించారు. ఆమె తల్లిదండ్రులు సిఎల్ ఆనందరావు, జయలక్ష్మి కూడా చిత్రసీమలో కొన్ని పాత్రలు పోషించారు. అందువల్ల జయసుధకు చిన్నప్పటి నుంచే సినిమాల పట్ల ఆసక్తి కలిగింది. ఆమె చదువు మద్రాసులోనే జరిగింది. కానీ పాఠశాల రోజుల్లోనే నాటకాల మీద ఆసక్తి పెంచుకున్నారు. జయసుధ బాలనటిగా తమిళ చిత్రాల ద్వారా తెరంగేట్రం చేశారు. ఆ తరువాత ప్రముఖ దర్శకుడు కె బాలచంద్ర వారిని గుర్తించి తన అరవిందు చిత్రంలో కీలక పాత్ర ఇవ్వడం ద్వారా ఆమె సినీ ప్రస్థానానికి బలమైన పునాది వేశారు. అరవిందులో ఆమె నటన చాలా ప్రశంసలు పొందింది. ఇది ఆమెకు వరుస అవకాశాలకు కూడా కారణమైందనే చెప్పాలి. తెలుగులో ఆమె తొలి చిత్రం పండంటి కాపురం. ఈ చిత్రం ద్వారా ఆమె తెలుగు ప్రేక్షకుల మనసుల్లో చోటు సంపాదించుకున్నారు. అయితే ఆమెకు నిజమైన బ్రేక్ మాత్రం కె బాలచంద్ర దర్శకత్వంలో వచ్చిన ఆడు మగాడ్రా బుజ్జి ద్వారా వచ్చింది. దీనిలో జయసుధ తన సహజమైన నటనతో ప్రేక్షకుల మనస్సులను కట్టి పడేశారు. 1970 నుండి 80 దశకాల్లో జయసుధ అనేక సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. ముఖ్యంగా శోభన్ బాబు, ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, చిరంజీవి వంటి అగ్రనటులతో ఆమె జంటగా నటించిన చిత్రాలు ఆమె కెరీర్ను ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లాయి. జ్యోతి, అమరదీపం, శ్రవణమాసం, మేఘ సందేశం వంటి సినిమాల్లో ఆమె పాత్రలు నేటికీ అభిమానుల హృదయాల్లో నిలిచిపోయాయి. జ్యోతి చిత్రంలో భావోద్వేగ పాత్ర ఆమెకు నంది అవార్డును అందించగా, మేఘ సందేశం చిత్రం జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చింది. ఇందులో ఆమె నటన నటిగానే కాక సాహిత్య అభిమానులకు కూడా మెప్పించింది. 1985లో నిర్మాత నితిన్ కపాడియాను వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులు, నివేదిత్, శ్రేయాస్. తన కుటుంబానికి ఎంతో ప్రాధాన్యం ఇచ్చే జయసుధ అటు సినిమాల కెరీర్, ఇటు పర్సనల్ లైఫ్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తారు. 2009లో జయసుధ రాజకీయాలలో ప్రవేశించారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టి సికింద్రాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆమె రాజకీయాల్లో ఎక్కువ కాలం కొనసాగకపోయినా ప్రజాసేవకు దూరంగా ఉండలేదు. సినిమాల నుండి కొంతకాలం విరామం తీసుకున్న జయసుధ 2000 తర్వాత మళ్లీ వివిధ చిత్రాల్లో పాత్రలు పోషించారు. ముఖ్యంగా తల్లిగా, పెద్దమ్మగా, కుటుంబ పెద్దగా ఆమె నటనకు డిమాండ్ ఉంది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అలా మొదలైంది, గోవిందుడు అందరవాడేలే వంటి చిత్రాల్లో ఆమె పాత్రలు ప్రేక్షకులను మళ్లీ ఆకర్షించాయి. జయసుధ తన కెరీర్లో అనేక అవార్డులు గెలుచుకున్నారు. నంది అవార్డులు, ఫిల్మ్ఫేర్ అవార్డులు, జీవిత సాఫల్య పురస్కారాలు ఇవి ఆమె సాధించిన విజయాలకు నిదర్శనాలు. జయసుధ సినిమా రంగంలో ఒక వెలుగు. ఆమె జీవితంలోని ఒడిదుడుకులు, విజయాలు తెలుగు ప్రేక్షకులకు గర్వకారణమని చెప్పాలి. సినీ రంగంలో ఆమె చేసిన సేవలను 10 మందికి ప్రేరణగా నిలిచేలా చెప్పుకోవచ్చు.
ఆమె సహజ నటనా ప్రతిభ, మనసుకు హత్తుకునే వ్యక్తిత్వం నిత్యకాలం గుర్తుండిపోయే విశేషాలు. Politikos Vinodam ఛానల్ తరఫున సహజ నటి జయసుధ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.